నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W eight automatic. ఇది ఇందులో డబ్ల్యూ ఎయిట్లో ఆటోమేటిక్ రేర్ బండ్లు ఉంటాయి ఎక్కువ. డబ్ల్యూ సెవెన్, డబ్ల్యూ నైన్లో ఆటోమేటిక్ వస్తుంది, డబ్ల్యూ లెవెన్లో వస్తుంది. డబ్ల్యూ ఎయిట్ నేనైతే ఆటోమేటిక్ ఇప్పుడే చూస్తున్నా. ఎక్కువ మనం అన్ని డబ్ల్యూ ఎయిట్లు మాన్యువల్ అమ్మినాం ఈ మధ్యకాలంలో. ఇదైతే W eight A M T white colour, first owner, రెండు వేల పదిహేడు రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది ఈ బండికి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒకవేళ మనం లోన్ కావాలంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తే, అప్పటిదాకా లోన్ రాదు. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం సెవెంటీ చేంజ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాస్ అన్ని షోరూమ్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original. Mahindra X U V five double zero W eight, push button start, eight air bags, cruise control, voice commanding, steering controllers, alloy wheels, A B S brake, four power windows, power steering, inbuilt వచ్చిన మ్యూజిక్ సిస్టంలో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నస్తే ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Mahindra X U V five double zero W eight automatic sir, Delhi number. Head లైట్లు కూడా షోరూమ్ ఉన్నాయి. కావాలంటే ఇది మీద డేట్ ఉంటుంది చూడు, టూ థౌజండ్ సెవెంటీన్ ఫిబ్రవరి. ఒకవేళ హెడ్ లైట్ చేంజ్ అయితే ఈ స్టిక్కర్ రాదు సార్. ఒకవేళ వచ్చిన ఈ స్టిక్కర్ ఇయర్ చేంజ్ ఉంటుంది, సెవెంటీన్ ఉండదు. ఎందుకంటే సెవెంటీన్లో గుద్దితే సెవెంటీన్ ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. బానెట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, టచ్ అప్ అయినట్టుంది. బయటకు తీసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి, ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ కనబడతలేదు. Mahindra X U V five double zero W eight. ఈ టైర్ ఎయిటీ బానెట్ దాల్దే. ఈ టైర్ ఎయిటీ పర్సెంట్ ఉంది, ఈ టైర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్లలో ఒకటి థర్టీ పర్సెంట్ ఉంది, ఒకటేమో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. రస్టింగ్ ఎక్కడ లేదు బండికి. కేవలం డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు మాత్రమే తిరిగింది sir. Original reading, reading tampering కాదు. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్. మొత్తం బండికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డబ్ల్యూ ఎయిట్ ఆటోమేటిక్ ఇది, I M T, push button start, auto climate control A C, Android music system. ఇందులో మనం పోయే స్పీడ్లో మైలేజ్ ఎంత వస్తుందో కూడా చూపెడుతుంది. ఇప్పుడు పన్నెండు చూపెడుతుంది సార్. అరవై కిలోమీటర్ డీజిల్ ఉంది. వైట్ కలర్, సన్ రూఫ్ తప్ప అన్నీ ఉంటాయి బండికి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. Mahindra X U V five double zero W eight. ఎక్కడ రస్టింగ్ రాలేదు బండికి. Dickey door original, dickey glass original, front glass ఒకటి రీప్లేస్ అయింది.
స్టెప్నీ స్టెప్నీ కూడా fifty percent. Mahindra X U V five double zero W eight A M T ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఏ డోర్ కింద రస్టింగ్ రాలేదు, కేవలం టచ్అప్లు అయితే ఉన్నాయి కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ ఇట్స్ పెట్టి మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రెండు వేల పదిహేడు ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఒక టైర్ పడుతుంది పడితే, మిగతా టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి. కస్టమర్ ధర ఏడు యాభై చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.